హాయ్ హలో అందరికి నమస్తే అన్న, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. ఏం లేదన్న, ఈ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది. ఈ వీడియో పెట్టడానికి ఒకటే ఒకటి కారణం అన్న, తోట ముందు ఎలా ఉన్నదో మీకు కూడా చూపించలేదని వీడియో తీయలే కదా, అందుకే ఈ వీడియో తీస్తున్నా అన్న. తీసినాను, తీసినప్పుడు ఇప్పుడు పెడదామని అనుకుంటున్నాను అన్న. ఏం లేదన్న, ఈ వీడియో నేను తీసినప్పుడు స్ప్రేయింగ్ చేస్తున్నా మందు, అది సడన్గా వాన రావడంతో మందు కొట్టడం ఆన్ చేసిన, సగం కొట్టి సగం పెట్టేసిన. ఒకసారి ఈ మాటలతో వినండి అన్న.
సడన్గా వాన పడుతుంది, నువ్వు చూడు ఎట్ట పడుతుంది నువ్వు వాన. టమాటాకు మందు కొడదామని వచ్చినా నిష్కారంగా వానలు ఇరుక్కునేమన్నా, ఏం చేయలేము నువ్వు. అందరికీ హాయ్ చెప్పుకోండి నా ఒకసారి. ఆయన ఆయన నమస్తేనా, ఇది నా క్యాప్ నువ్వు, బాగుంది నా క్యాప్. ఇప్పుడే మందు కొడదామని వచ్చినా సగం మందు కొట్టినా, సగం ఎకరా కొట్టినాను. ఈ అమ్మ ఇంకా ఒక సగం ఎకరా కొట్టే లోపు వాన దంచుతుంది ఫ్రెండ్స్. ఏం చేయాలి ఫ్రెండ్స్ దీని అమ్మ జీవితం. మందు కొట్టినంతా వేస్ట్ అయిపోయా ఊరకు నిష్కారంగా. ఛ దీని అమ్మ జీవితం ఎట్ట చేయాలా ఫ్రెండ్స్. ఈ వానదేవుడు ఎప్పుడు పడాలో తెలియదు, ఎప్పుడు పోవాలో తెలియదు. ఏం చేస్తాం, మనుషులు మారే కొద్దీ ఈగలు మారిపోతున్నాయి. ఏం చేయలేం ఫ్రెండ్స్, వాతావరణమే మారిపోతున్నాయి. మనం అంతా బచ్చాగలం.
ఏం బాధపడకమా, మందు ఏం పోలేదులే, పైనుంచి దేవుడు పంపించాడులే మంచి నీళ్ళతో. ఇంకేం కావాలా అంతకంటే మందుగా మనకు కావాల్సింది. పురుగు అన్నీ పోతాయిలే దీనికి, పురుగు ఏమన్నా ఉంటే రోగం ఉంటే అన్ని దానికి పోతాయిలే. ఏం భయపడాకు, బాధపడాకు. మనకు అప్పుడప్పుడు దేవుడు పంపించాడులే వానీళ్ళతో. డైరెక్ట్ స్ప్రేయింగ్ చేయలే, ఇంకేం భయపడాకు. మనం కొట్టడం అవసరంలే, బరువు తగ్గింది. బాగా స్ప్రే కొడతానులే దేవుడే, మంచి స్ప్రే కొడతాడు చూడు ఎంత బాగా కొడతాడు. ఒకటేసారి అన్ని ఒకటేసారి కొడతాడు. పురుగు తెగులు అన్ని దానికి ఒకటే మందు, వాన నీళ్ళు చాలు. చూడు ఎట్ట పడుతుంది వాన. దా దా దా, ఇక్కడ.